ఈ కాలంలో అందరికి కూడా ఇలాంటివి నామూషైపోయాయి. ధర్మబద్ధం తప్పుతుంది. అందుకొరకే ధర్మం 4 పాదాలపై ఉండాలి అని చెప్తున్నాం. ఆచరణలో మనమందరం కూడా విఫలమవుతున్నాము. అసలు ప్రతి సంవత్సరం కూడా గ్రామంలో ఎందుకు ఇలా జరగాలి, ఎందుకు పంచాంగ శ్రవణం చేయాలి, పంచాంగ శ్రవణం చేస్తే ఏమి ఫలం, దాని యొక్క విశేషం శ్రీకళ్యాణ గుణాపహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం అని ధర్మం. శ్రీ కళ్యాణం అంటే అందరి కూడా, గ్రామంలో ఉండే అందరు కూడా, గ్రామంలో ఉండే అందరం కూడా బాగుండాలి. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం. రిపు అంటే శత్రువులు, అంటే ఒకరికి ఒకరు మనస్సులో బాధలు పెట్టుకోకుండా, ఒకరు ఒకరు పీకులాడుకోకుండా సర్వశత్రువులను హరించేటువంటి శక్తి ఈ పంచాంగ శ్రవణం చేస్తే ఉంటుంది. దుస్వప్న దోషాపహం అంటే మన కలలు పడుతూ ఉంటాయి, కలలు కూడా కొన్ని సందర్భాల్లో నిజమైతూ ఉంటాయి. అలాంటి బాధ ఏదైతే ఉంటుందో అది కూడా తొలగాలి. గంగా స్నాన విశేష పుణ్య ఫలదం. మనమందరం కూడా కాశీకి వెళ్ళి గంగా స్నానం చేయలేం కదా, ఈ పంచాంగ శ్రవణం చేస్తే గంగా స్నానం చేసిన ఫలం ఇక్కడ లభ్యమవుతుంది. గోదాన తుల్యం రుణం. మనిషి పుట్టుక నుంచి గిట్టే వరకు జీవితంలో గోదానం చేయాలి. ఈ పంచాంగ శ్రవణం చేస్తే ఆ గోదాన పుణ్యఫలం అనేటువంటిది లభ్యమవుతుంది. ఆయుర్వృద్ధిదముత్తమం అంటే మనకు ఆయుష్ పెరుగుతుంది, దాంతోపాటు అపమృత్యు నివారణ కూడా జరుగుతుంది. అంటే పంచాంగ శ్రవణం చేస్తే సంతాన సంపత్ప్రదం. సంతానం ఉంటే సరిపోలే, సంపత్తు కూడా వస్తుంది పంచాంగ శ్రవణం చేస్తే. చాలా మటుకు ఏమనుకుంటున్నారు, ఆ వైద్యులు ఈ వైద్యులు ఇక్కడ తిరగాలి అక్కడ తిరగాలి, గురు సన్నిధిలో తిరిగితే చాలు, అంత విశేషమైన సంతానాన్ని సంపత్తును ఆయన్నే ఇస్తాడు పంచాంగ శ్రవణం చేయడం వల్ల. నానాకర్మ సుసాధనం అంటే మనం చేస్తున్నటువంటి ఏవైతే కర్మలు ఉన్నాయో, అంటే ఒకరు గడ్డి పని చేస్తారు, ఒకరు కాంట్రాక్టులు చేస్తుంటారు, ఒకరు వ్యవసాయం చేస్తుంటారు, ఒకరు పాలను అభివృద్ధి చేస్తుంటారు, ఒకరు పాలు అమ్ముతుంటారు, ఒకరు ఇంకో వ్యాపారం చేస్తుంటారు. ఈ వ్యాపారం అంతా ఏమవుతుంది? ఈ పంచాంగ శ్రవణం చేయడం వల్ల నానాకర్మ సుసాధనం, మనం చేసేటువంటి పనులు కూడా సుసాధనంగా, సాధనం అంటే చెయ్యడం, సు అంటే మంచి జరుగుతుంది. ఇంత విశేషమైన పుణ్యఫలం ఈ యొక్క నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగ మా కర్మ్యతాం. కర్ణం అంటే ఏమిటి? మన చెవుల ద్వారా వింటే ఇంత ఫలం ఉంటుంది అని ధర్మం చెప్తుంది. అంటే పంచాంగం అంటే మామూలు అంశం కాదు. పంచ అంగములు ఉంటాయి, తిథివార నక్షత్ర యోగ కరణాలు. అంటే ప్రతి మానవుడు కూడా దైనందిని ఏం చేస్తే బాగుంటుంది అంటే ఒక్కసారి మనం విన్నామనుకో మన గ్రామం కూడా సస్యవృద్ధి జరుగుతుంది ఈ పంచాంగం వల్ల. ఇవన్నీ ఏం చేస్తున్నాం? వదిలేస్తున్నాం. దీన్ని వదిలేసి ధర్మం ఏదో అవుతుంది. మనమే ఆచరణ చేయాలి. మానవుడి యొక్క ధర్మం పక్కకు పోతుంది, మానవ ధర్మాలు పక్కకు పోతున్నాయి. మానవుడు ఏం చేయాలి? చేయడం లేదు. ఎంతసేపు ఉన్నా కూడా నాది నా కుటుంబం అని అంటున్నాడు. కానీ అందరం పక్కవాడు బాగుంటేనే మనం బాగుంటాము. ఈ ధర్మాన్ని తెలుసుకోవాలి. పంచాంగం అదే చెబుతుంది. కనుక ఇలాంటి పంచాంగ శ్రవణం మనం చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మన గ్రామం అభివృద్ధి పథంలో ఉంటుంది. ఈ సంవత్సరం చూసుకుంటే సూర్యుడు అంటే ఆదివారం. ఎంత విశేషమండి ఆదివారం. మనం ఏం చేస్తున్నాం? ఆదివారం వస్తూనే చక్కగా చుక్కా ముక్క అని చెప్పి తాగుతున్నాము, తింటున్నాము. అసలు ఆదివారం రోజు ఎవరు తినకుండా ఉంటే ఆ రోజు నుంచి అంటే ప్రతి శనివారాలు, గురువారాలు, సోమవారాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆదివారం ప్రాధాన్యత మన వాళ్ళు తగ్గించారండి. ధర్మం ఎటు పోతుంది? ఆదివారం నాడు సూర్యుడు, దానివల్ల ఏమవుతుందంటే శరీర వృద్ధి జరుగుతుంది. ఆదివారానికి ఆ ప్రాముఖ్యత ఉంది. మన వాళ్ళు సండే అంటే ఎంజాయ్ అనుకుంటున్నారు. కాదండి, ఆదివారాన్ని మీరు అన్నీ వదిలేసి ఈ శరీరానికి పని కల్పించండి, సుఖాన్ని ఇవ్వకండి. వారం రోజుల పని ఆ యొక్క ఆదివారానికి ఉంటుంది. కనుక మనమంతా కూడా ఆ ధర్మాన్ని అంటే మనవాళ్ళు పెద్దవాళ్ళు ఆ ప్రకారం అంటే మనకు ఉండేటువంటి వెనకటి కాలం నుంచి వచ్చినటువంటి ఇతరుల పరిపాలన వల్ల మన భారతదేశం కూడా ఇబ్బంది పడుతూ నేటి కూడా అలాగే కొనసాగుతూ ఉన్నాము. ఇప్పటికన్నా అందరం మారే ప్రయత్నం. ఆదివారం తినకండి, తాగకండి, శరీరాన్ని సూర్యునికి అర్పణ చేయండి. చాలా విశేషమైన పుణ్యఫలం ఈ యొక్క ఆదివారం యుగముల కాది అయినది సుయోగములెల్లను కూర్చగలుగుచున్ అని ధర్మం చెప్తుంది. అంటే ఉగాది అని అంటే యుగము ఆది, యుగము ప్లస్ ఆది, ఉగాది అంటారు దాన్ని. అంటే క్రోధినామ సంవత్సరం నుంచి విశ్వావసునామ సంవత్సరానికి వస్తున్నాము. అంటే కలియుగం ప్రారంభమయ్యి 5126 సంవత్సరాలు అయ్యి ఇప్పుడు 5127 ఒక సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. చాలామంది కొన్ని సందర్భాల్లో మనం విన్నాం, కలియుగాంతం 2000, కలియుగాంతం. కలియుగం అనేటువంటిది కుమ్మరుల చేత విశేషంగా ఏర్పాటు చేయబడింది. మనం దాన్ని పక్కకు పెడుతున్నాము. ప్రతి కులం ద్వారా ఒకటి ఏర్పాటయింది. శాతవాహనుల ద్వారా శాలివాహన శకం ఏర్పడింది. శాతవాహనులంటే ఎవరు? కుమ్మరులు. వారి ద్వారానే ఈ యొక్క శాలివాహన శకం ఏర్పడింది. అది పక్కకు పోయింది. మన ధర్మాన్ని అనుసరించడం లేదు. కుండను బట్టే దాన్ని కుండకు నీళ్లల్లో నింపి ఆ కుండ ద్వారానే కాలాన్ని అంచనా వేసేవారు. ఇప్పుడేమైపోయింది? అవన్నీ పక్కకు పోతూ ఉన్నాయి. ఎంతసేపు ఉన్నా కూరాడు కుండ, గోనం కుండ ఇవి అయిపోయాయి. కానీ కాలాన్ని నిర్దేశించినటువంటిది పరమ పవిత్రమైనటువంటిది మృణ్మయం, అంటే మట్టితో చేసినటువంటిది ఆ పాత్ర. ఆ పాత్ర ద్వారానే ఇవన్నీ. ఇప్పుడు మహామహాయాగాలు కూడా పాత్ర లేకుంటే, అంటే మట్టి పాత్రతోనే చేస్తారు. అది పక్కకు పోయింది. కనుక ఇప్పటి నుంచైనా కూడా మనం మారాలి. మనకు విశేషమైనటువంటి గురుస్థానం ఉన్నది. ఈ గురుస్థానంలో మనం ఎలా చేయాలి అనేటువంటిది అందరం కూడా ఆలోచన చేయాలి, చేయాల్సిన ఆవశ్యకత. ఎందుకనంటే ఈ సంవత్సరం నుంచి ఉంది. దీన్ని ఏమంటున్నాం? విశ్వావసు అంటే, వసు అంటే నమ్మకం, ఈ ప్రపంచంపై నమ్మకాన్ని పెట్టడం అంటే ఎంత గొప్ప లక్షణం చూడండి. అంటే ఒకరికిపై ఒకరికి నమ్మకాలు, ఒకరు ఒకరు ఆనందంగా ఈ ప్రపంచంలో జీవించే ఉండే అందరం కూడా బాగుండాలి అనేటువంటిది ఈ సంవత్సర నామధేయం సంకేతం. కనుక ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మనమంతా కూడా విశేషంగా ఉండాలి. దానికి ఏ రోజు ఏ వారం అయితే దేవత ఉంటుందో ఆ వారదేవతనే మనకు ప్రధానం. ఈ సంవత్సరము మనకు విశేషమైనటువంటి ఆదివారంతో ప్రారంభమైంది. ఈ ఆదివారం అంటే రవి అధిపతి. ఫోన్లు బంద్ చేయండి కొద్దిసేపు.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. బాలార్కకోటిద్యుతిమప్రమేయం బాలేందురేఖాకలితోత్తమాంగం భ్రమద్విరాభే ద్విరాభ వృతగండభాగం భజే భవాని తనయం గణేశం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర రాజాది నవనాయకాః. రాజు రవి, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి గురు కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో 3 విశేషమైనటువంటి ఆధిపత్యములు శుభగ్రహములకు, 6 ఆధిపత్యములు పాపగ్రహములకు వచ్చుట చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిపాలనలో కొన్ని ఒడిదొడుకులు ఉండును. ప్రధానమైనటువంటిది ఇప్పుడు మనం గమనించండి, చాలా మటుకు ఈ యొక్క ప్రాంతంలో సస్యవృద్ధి బ్రహ్మాండంగా కొనసాగుతూ ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా విశేషమైనటువంటి కాలం. ఈ సంవత్సరం తెల్లని వస్తువులు చాలా విశేషంగా ఉంటాయి. పత్తి కానీ, ఒడ్లు కానీ, పాలు కానీ. అలాగే కుజుడు ధాన్యాధిపతి అయినందువలన ఎర్ర ధాన్యాలు కూడా, అంటే కందులు కానీ మిగతా ఎర్ర సంబంధమైనటువంటివి ఎక్కువగా పండడానికి ఆస్కారం ఉంది ఈ సంవత్సరం. అంటే ప్రధానమైనటువంటి దేవత అంటే 3 శుభగ్రహాలు, 6 పాపగ్రహాలు అయినా కూడా ఎందుకు విశేషము అనంటే ఈ సంవత్సరం ఆదివారంతో ప్రారంభమైనందువల్ల రవి అధిపతి వల్ల, అంటే గ్రహాలన్నీ కూడా రవి యొక్క స్థితిగతులలోనే ఉంటారు. అంటే సూర్యుడు ప్రాధాన్యం, సూర్యుడు విశేషమైనటువంటి వాడు. ప్రతిరోజు కూడా ఆ సూర్యుడి యొక్క ఉదయం వల్లనే తెల్లారుతుంది, అస్తమయం చేత ఈ యొక్క చంద్రప్రవేశం జరుగుతుంది. అంటే విశేషమైనటువంటి వాడు సూర్యుడు. కనుక ఈ సంవత్సరం నుంచి, అంటే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మనమంతా కూడా అందరికి కూడా మంచి జరుగుతుంది అనడంలో సందేహం లేదు. అలాగే ఈ యొక్క జ్యేష్ఠమాసం చాలా ఆనందదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం అందరికి కూడా. అలాగే ఆషాఢ మాసం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఆషాఢ మాసంలో కొద్దిగా ఒడిదొడుకులుంటాయి, వర్షాల వల్ల కొద్దిగా ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే పౌష్యమాసం అంటే పుష్యమాసం ఈసారి చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలా మట్టుకు వాహన ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి ఉండేటువంటి మాసం ఈ యొక్క సంక్రమణ మాసం. కనుక దయచేసి మన పిల్లలకు విజ్ఞప్తి, మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు జనవరి అంటే ఇప్పుడే చెప్పుకోవాలి, అయ్యా మన పిల్లలకు ఇప్పటి నుంచే చెప్పి జనవరిలో విశేషమైనటువంటి ప్రమాదాలు ఉన్నాయి ఈ సంవత్సరం, కనుక జాగ్రత్తగా ఉండమని మన పిల్లలకు చెప్పాలి. పుష్యమాసంలో చాలా అంటే దాన్నే ధనుర్మాసం అని కూడా అంటారు, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అందరం కూడా ఈ పుష్యమాసంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం మన పిల్లలకు చెప్పాలి. జాగ్రత్తగా ఉండాలి, ప్రమాదాలు ఎక్కువ అవుతాయి. అలాగే ఈ సంవత్సరము విశేషమైనటువంటి 2 తూముల పంట, 3 తూముల గాలి ఉంటుంది. అంటే మనం పండిస్తున్నటువంటి పంటలు ఎక్కువ మటుకు నేల రాలే ప్రయత్నం ఉంటుంది. కనుక భగవత్ సేవ మనం ఎక్కువ ఈశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని ఎక్కువగా మనం పూజించినట్టయితే, అలాగే మనకు విశేషమైనటువంటి వాడు మన సోళీపురంలో ఉండేటువంటి దత్తుణ్ణి మనం ఆ యొక్క స్వామివారిని ప్రార్థన చేసినట్టయితే చాలు, అలాంటి పంటలు అంటే చేతికొచ్చిన పంటలు నేల రాలే ప్రయత్నం ఉంటుంది. కనుక దత్తుణ్ణి, భగవంతుణ్ణి మనం నమ్ముకున్నట్టయితే తప్పకుండా విశేషమైనటువంటి ఫలితాలను వారు తారుమారు చేస్తారు. అంటే అంత శక్తి సంపన్నులు గురుదేవులు. కనుక అందరూ జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సంవత్సరం విశేషమైనటువంటి పుణ్యఫలాలు కొన్ని ఒడిదొడుకులున్నా కూడా అందరం కూడా బాగుంటాము, ఇందులో రెండో మాటకు తావులేదు. అలాగే ఈ సంవత్సరము మేషాది ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు అంటే తమ తమ గ్రహస్థితులను బట్టి ఆ రాసులను బట్టి ఆదాయం ఎంత, వ్యయం ఎంత ఒకసారి దాన్ని చూసుకుందాం. మేషరాశి వారికి అందరికీ ఇదే ఆసక్తిగా ఉంటుంది. ఇంతసేపు అయ్యగారు చెప్పింటాడు కానీ ప్రధానం ఆదాయ వ్యయం, రాజపూజ్య అవమానాలు, ఇవి బాగుంటే చాలు అదే గడిచిపోతుంది అని అనుకుంటాం. మేషరాశి వారికి 2 ఆదాయం, 14 ఖర్చు.
మేషరాశి వారికి. వృషభ రాశి వారికి 11 ఆదాయం, 5 ఖర్చు. మిథున రాశి వారికి 14 ఆదాయం, 2 ఖర్చు. కర్కాటక రాశి వారికి 8 ఆదాయం, 2 ఖర్చు. సింహరాశి వారికి 11 ఆదాయం, 11 ఖర్చు. కన్యారాశి వారికి 14 ఆదాయం, 2 ఖర్చు. తులారాశి వారికి 11 ఆదాయం, 5 ఖర్చు. వృశ్చిక రాశి వారికి 2 ఆదాయం, 14 ఖర్చు. ధనుర్రాశి వారికి 5 ఆదాయం, 5 ఖర్చు, సమాంతరంగా ఉంది. మకర రాశి వారికి 8 ఆదాయం, 14 ఖర్చు. కుంభరాశి వారికి 8 ఆదాయం, 14 ఖర్చు. మీనరాశి వారికి 5 ఆదాయం, 5 ఖర్చు. అలాగే రాజపూజ్య అవమానాలు, ఈ ఆదాయం వ్యయాలు ఎలా ఉన్ననో ఇబ్బంది కాదు, కానీ రాజపూజ్య అవమానాలు మాత్రం చాలా విశేషంగా ఉండాలి. మేషరాశి వారికి 5 రాజపూజ్యం, 7 అవమానం. వృషభ రాశి వారికి 1 రాజపూజ్యం, 3 అవమానం. మిథున రాశి వారికి 4 రాజపూజ్యం, 3 అవమానం. కర్కాటక రాశి వారికి 7 రాజపూజ్యం, 3 అవమానం. సింహరాశి వారికి మీన 3 రాజపూజ్యం, 6 అవమానం. తులారాశి వారికి 2 రాజపూజ్యం, 2 అవమానం. వృశ్చిక రాశి వారికి 5 రాజపూజ్యం, 2 అవమానం. ధనుర్రాశి వారికి 1 రాజపూజ్యం, 5 అవమానం. మకర రాశి వారికి 4 రాజపూజ్యం, 5 అవమానం. కుంభరాశి వారికి 7 రాజపూజ్యం, 5 అవమానం. మీనరాశి వారికి 3 రాజపూజ్యం, 1 అవమానం. కనుక ఈ సంవత్సరం విశేషంగా ఉంటుంది అనడంలో సందేహం లేదు. అలాగే మనమంతా కూడా ఏదైతే నేను చెప్పానో ఆదివారాలు ఈ సంవత్సరం నుంచి ఈ చికెన్ మటన్లు తాగడం ఆదివారం బంద్ చేయండి. గురు శుక్రవారాలు, సోమవారాలు, మంగళవారాలు విశేషంగా ఇచ్చేయండి. ఆదివారాన్ని మాత్రం భగవంతునికి, సూర్యునికి వదిలిపెట్టండి. ఈ సంవత్సరం నుంచి మీ శరీరంలో బీపీ, షుగర్లు ఇవన్నీ కూడా ఉన్నా ఇవి తొలగుతాయి, ఇందులో సందేహం లేదు. అలాగే ఈ సంవత్సరము మనకు 2 తూముల పంట, 3 తూముల గాలి ఉంది, ఎలాంటి సందేహం లేదు. మనకు గురుదేవుడు ఉన్నాడు, ఆయన అన్నీ చూసుకుంటాడు. అలాగే ఈ సంవత్సరము అందరూ కూడా గురువును, ఈశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధన చేయండి. తప్పకుండా ఆ భగవంతుడు అందరికీ మంచి చేస్తాడు అనడంలో సందేహం లేదు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఆంజనేయ మతిపాటలాలనం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూల వాసినం భావయామి పవమాన నందనం. సద్గురు మహారాజ్ की, ఆంజనేయ వరద గోవింద.